అన్న, ఏ ఒక్క కార్యకర్త కూడా కామారెడ్డి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్త కనీసం లీటర్ పెట్రోల్ పైసలు కూడా తీసుకోకుండా 5 సంవత్సరాలుగా పనిచేసి ఒక్కనాడు తాగింది లేదు, ఒక్కనాడు తిన్నది లేదు. ఫుల్ ఫోకస్ పెట్టి ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చి కోటాను కోట్ల ఖర్చు పెట్టినా లారీలకు లారీలు మందులు నేను తెచ్చి ఊర్లలో దించినా తీసుకునేది తీసుకున్నా నిజాయితీకే ఓటేసిరు, ఆ గెలుపు గెలిపించారు. ఎవరన్నా ఆ గెలుపు ఎవరు గెలిపించారు? ఆ ముఖ్యమంత్రులను ఎవరు పరారు చేసిరు? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేసిరు. ఇప్పుడు రావా మనకు 17 పార్లమెంట్లు? ఇప్పుడు అది గల్లీ రాజకీయం, 6 గ్యారంటీల రాజకీయం, ఇది ఢిల్లీ రాజకీయం. 17కు 17 పాత బస్తీతో సహా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనుకుంటే రాదనేది ఏమైనా ఉందా అన్న? 6 గ్యారంటీలకు 53,000 కోట్లు బడ్జెట్ లో పెట్టిండు. 1,50,000 కోట్లు కావాలా, కానీ 53,000 కోట్లు పెట్టిండు. ఇంకా ఇప్పటికీ ఏమీ ఇచ్చింది లేదు. అంటే ప్రతి ముగ్గురులో ఇద్దరిని కట్ చేస్తాడు, ఒక్కొనికి ఇస్తాడు అన్నట్టు, అంతే తప్ప ఏమి లేదు. ప్రజాపాలన అని చెప్పి అప్లికేషన్లు తీసుకున్నారు. ఇప్పటి వరకు ఎంక్వైరీ పేరు మీద అట్లాగే ఉంది. ఇంకా 15 రోజులైతే నోటిఫికేషన్ వస్తుంది. ఎలక్షన్ అయిపోతే జూన్ 2 దాకా ఆగాల, జూలైలో మళ్ళా చదువుతారు. మొత్తం మీద 6 నెలలు జరిపినట్టే లెక్క. ఇది పరిస్థితి.